నమస్కారం, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది అధికంగా పని ఎక్కువగా చేయడం వల్ల ఎముకలు మెత్తబడిపోయి, లేదంటే డ్రగ్స్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం, లేదంటే ఎక్కువగా కూల్ డ్రింక్స్, అనేక రకాల హార్మోన్స్ ప్రాబ్లం వల్ల కూడా ఎముకలు మెత్తబడుతూ ఉంటాయి. ఇలా ఎముకలు మెత్తబడినప్పుడు సహజంగానే కీళ్ళలో కానివ్వండి, ఎముకలో కానీ నొప్పి రావడం అనేది జరుగుతుంటుంది. అంతేకాకుండా కొంతమందికి ఫ్రాక్చర్స్ కూడా అవుతూ ఉంటాయి. సో అలాంటి వారికి ఈ ఎముకలలో బలం రావడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. చాలా సింపుల్ అండ్ సులువైన చిట్కా ఏంటి అని అంటే, దీనికి కావాల్సిందల్లా ఏంటంటే ఎండు ఖర్జూరాలు. ఒక 5 ఎండు ఖర్జూరాలను తీసుకోండి. దీనిలో ఒక బౌల్లో తీసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోయండి. ఇలా పోసిన తర్వాత ఈ నీటిని 24 గంటల వరకు నానబెట్టి ఉంచాలి. ఇలా నానబెట్టిన తర్వాత ఏం చేయాలంటే, ఈ ఖర్జూరాలను మెత్తబడిపోతాయి. అందులోనే బాగా పిసికి అందులో ఉన్నటువంటి గింజలను తీసివేసి ఆ నీటిని తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు 20 నుంచి 30 రోజులు కనుక చేసినట్లయితే విరిగిన ఎముకలు సైతం త్వరగా అతుక్కుంటాయి. అంతేకాకుండా ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. ఈ ఖర్జూరాల్లో vitamin A and vitamin C, అదేవిధంగా దాంతోపాటుగా కాల్షియం, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి. మీ ఎముకల బలాన్ని కూడా మీరు ఎక్కువగా పెంచుకునే అవకాశం 100కి 100% ఉంది. ఇది చెప్పాలంటే చాలా సులువైన అద్భుతమైన చిట్కా అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ చిట్కాను చిన్నపిల్లలకు కూడా ముందుగానే వాడించినట్లయితే వారు పెరుగుతున్న కొద్దీ వారి శరీరంలో కాల్షియం అనేది అధికమయ్యి వారి బోన్ కూడా గట్టిగా స్ట్రాంగ్గా అవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.